పైన పైన తగ్గుతురా చందు.
అమ్మా, వాటర్ కానీ ఫుడ్ కానీ ఏంటమ్మా? వాటర్ ఒక నిమిషం ఆపమని చెప్పండి.
ఆపు, ఆపు, ఒక నిమిషం ఆపు.
అది ఆ బకెట్లో వేసేసేయ్.
పులిహోర ఉంది.
పులిహోర అయిపోయి తర్వాత వాటర్.
ఎలా, ఎలా? అదే మీకేమైనా కావాలా?
కావాల్సే చెప్పండి.
ఇది వచ్చింది, దీని మీద తాళేయండి.
కింద, కిందకే ఊరికి.
రండి.
ఒక ప్యాకెట్ మా దాంట్లో మేము కూడా ఇస్తాం, మమ్మల్ని అడుగుతున్నారు.
తిప్పు, తిరిగి పట్టుకున్నా. రండి, కావాలి కొంచెం. రండి, రమ్మను. అది పడవ వాటర్ లేదు కదా, అది వెళ్ళడానికి అవ్వట్లా.
తీసుకో, తీసుకో అన్న.
ఇందో.
అకేష్ పట్టు. అమ్మ, ఇదిగో తీసుకో.
మేము పట్టణానికి ఇదే ఆటోనే.
ఓకే. మీరు మళ్ళీ మేము ఇచ్చిన చోట ఇస్తున్నారు మళ్ళీ.
ఇదిగో ఈ సందులో కావాలండి. ఆ సందులోకి వెళ్ళారా?
వాళ్ళా?
చూడన్నా.
ఓకే, రండి. మూడు ఇచ్చాం.
ఫుడ్ ఉందన్న, ఫుడ్ కావాల్సి ఫుడ్ తీసుకెళ్ళండి.
వాటర్ ఉందన్న, వాటర్ ఎక్కువ ఉంది.
వాటర్ కూడా ఉన్నాయన్న మా దగ్గర. మీకు ఏమంటారు? ఓకే, ఒకటి ఏమంటారు?
ఒక కేజీ రండి.
అదిగో, ఒకటి వాటర్ కేజీ ఒకటి వేయండి.
ఏరే రేయ్.
ఒకటి వాటర్ కేజీ వేయండి, ఒకటి పైన, పైన.
ఉన్నాడా?
పాల ప్యాకెట్ లేవమ్మా, వెళ్ళిపోయింది.
అవునండి. అవును, జాగ్రత్త, నువ్వు ఫోటో తీసుకుంటే మళ్ళీ కిందకి జాగ్రత్త.
బిర్యానీ కావాలా? అంకుల్ ఇచ్చాడు, అంకుల్ ఇల్లేదా సార్?
ఒకటి ఇటేమని చెప్పండి సరిపోతుంది. ఒకటి డబ్బా ఒకటి ఇటేమని చెప్పండి సార్.
ఏ పాల ప్యాకెటా? పాల ప్యాకెట్లే ఏంది?
వచ్చాను.
ఏమేమంటారు అన్నా? పాల ప్యాకెట్ అంటే ఒకటి ఎంత దీంట్లో పడేది పైకి పోతున్నాడు.
అన్న, పాలు ప్యాకెట్లు ఇస్తా పంచడానికి.
ఓకే, వాళ్ళు
ఇక్కడికి వస్తే హైలైట్ అవుతాడు. అంటే ఏంటంటే విషయం ఏంటంటే ఇక్కడ ఏదో రియల్ ఎస్టేట్ ఏదో ఉండి ఉంటుంది.
అయితే అది ఒకటి ప్లాన్.
రియల్ ఎస్టేట్ ఏదో ఉండి ఉంటుంది, కొద్దిగా హైలైట్ అవుతుంది.
అన్నా, అటు వెళ్దామన్నా.
హిందీలో చెప్పండి.
ఓకే.
ఆయన పెద్దోడు అంటే ఫీల్ అవుతున్నాడు, చిన్నోడు అంటే హ్యాపీ అవుతున్నాడు.
అంతేనా? టీ ఇప్పిస్తున్నా పేరు కబుర్లు అని చెప్తారు.
భోజనాలు ఎవరికైనా కావాలా?
టీ పెట్టిస్తాను, నేను పెట్టిస్తాను.
ఆ ముందుకెళ్తే లెఫ్ట్ లో కావాలంటారు.
మాకు కావాలి.
ఆ ముందుకు పోనీ.
అది అక్కడ ఉంది, తీసుకో.
ముందు నువ్వు ఎక్కువ
అమ్మా, సార్, భోజనం కావాలా?
ఫుడ్
కానీ తలుపులో వేసుకుని
బిర్యానీ
సార్, ఇదిగోండి సార్.
క్లియర్ అంటాడు.
ఇదిగో చందు, పులిహోర తీసుకో. పులిహోర అంటే ఒకటి తీసుకో.
మనకు రైస్ ఒకటి ఉండి.
అది కూడా తీసుకెళ్ళి.
అమ్మా, బిర్యానీ రైస్ అమ్మా.
ఇదిగో అదిగో అదొక డబ్బా, ఇటు ఒక డబ్బా వచ్చింది. పాల ప్యాకెట్లు వేసే, పాల ప్యాకెట్లు.
అది ఆపన్నా.
దేన్ని ఎవరిదని అడుగుతున్నారు?
బిర్యానీ బిర్యానీ అంటే ఇటు ఇచ్చే భయ్యా.
బిజినెస్ చేసేవాళ్ళు.
అమ్మా, ఒకటి చాలా రెండా?
ఇది బిజినెస్ చేసే
ఏంట్రా బిర్యానీ
బిర్యానీ రైస్.
రెండు బిర్యానీ రండి.
ఫుడ్
గ్రామంగా అమ్ముతున్నట్లుంది.
బిర్యానీ బిర్యానీ
బిర్యానీ బిర్యానీ పులిహార.
పులిహోర, బిర్యానీ.
వేరే ఉంటుంది.
సార్, దీన్ని బిర్యానీ అటువైపు ఇచ్చా.
అండి, మీరు మరీ రెండు రెండు ప్యాకెట్లు మాకు సార్, 10 ప్యాకెట్లు ఇవ్వండి సార్.
ఆహా, అటు మనోడు వస్తున్నాడు సార్.
ఇదేంటన్నా అన్న, కొట్టిన తప్పులేదన్న మిమ్మల్ని.
మొగలి సేల్ చే
అన్న, లెమన్ రైస్ కూడా అంటే ఇవ్వండి. లెమన్ రైస్ అడిగి మరీ తీసుకుంటారా అనిపించింది.
మేము ఒకటి సేల్ అయిందిలే అనుకున్నాం.
అదే కదా.
ఏదైనా ఒకటే. వీళ్ళందరూ గట్టిగా వేస్తారు. వాళ్ళు అడుగుతున్నారు చూడండి అక్కడ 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 దుర్గా పైన వాళ్ళు ఉన్నారు.
ఎవరు? అమ్మా, ఏం కావాలమ్మా?
అమ్మా ఫుడ్ ఏమైనా కావాలమ్మా?
ఫుడ్ కావాలి అమ్మా, ఏమైనా కావాలా తల్లి?
అది వాళ్ళు నిన్న నుంచి పిలుస్తుంటే రావట్లే, పైకి ఎక్కి ఆడుకుంటున్నారు.
ఇదిగో ఇక్కడ చూడండి, ముసలి ఉన్నారు.
అయ్యో అవి అటు చూడు, పాల ప్యాకెట్లు చూడు ఎట్ట పోతున్నారు.
ఇదిగో వీళ్ళు అడగండి.
అమ్మా, భోజనం ఏమైనా కావాలా?
చాలు.
ఏ ఆగు.
నిన్ను వదిలేదే, నువ్వు ఉండి నడుచుకుంటాగా ఎందుక?
అయ్యా ఆపు, తమ్ముడు ఆపు.
ఇక్కడ బండి ఒక్కసారి ఆగితే.
ఇక్కడ ఆపుతాం రండి.
బిర్యానీ, వైట్ రైస్.
కొద్దిగా ముందుకు వెళ్తున్నాం, ఆగమ్మా. రే రే, थोड़ा आगे आ जा, गाड़ी बंद हो जाएगा, थोड़ा आगे आ जा.
ఓ ఇదో తీసుకున్నారా? ఏంటమ్మా?
పులిహార, బిర్యానీ.
చూడు, పులిహోర అండి.
ఏం కావాలన్నా?
ఇస్తాను.
ఇచ్చినా ఇచ్చా.
అన్న, పులిహోర ప్యాకెట్లు అండి.
పులిహోర.
అన్న, ఇటు అన్న, పులిహోర ప్యాకెట్లు ఉంటా.
అయ్యో, అది పులిహారే నీ చేతి దగ్గరది.
ఏది, ఇదే?
రండి భయ్యా, రండి భయ్యా. బిర్యానీ, పులిహోర. భయ్యా, కూల్ డ్రింక్ వద్దు భయ్యా మాకు. భయ్యా, కూల్ డ్రింక్. అందుకే అనేది. తిప్పైందా? ఏం మొహమాట పడతావు, తాగు. లోపలికి పంపిద్దామండి
ఇదిగో బాబాయ్ గారు వస్తున్నారు. బాబాయ్ గారు, రండి రండి. ఇంకోటి తీసుకెళ్ళు, ఉన్నాయిలే, పర్వాలేదు.
బిర్యానీ.
బాబు, ఇట్రా ఇట్రా.
మీ వాళ్ళ పోతుంది తాగితే అంతా మామూలు అయిపోతుంది.
అరే చోటు, అరే ఆ అబ్బాయికి పాల ప్యాకెట్ ఇచ్చేయండి, వాడికి పాల ప్యాకెట్ ఇచ్చేయండి.
పులిహార అంటే ఒకటి అన్న. ఉందంట, ఇగో బిర్యానీ రెండు.
ఒకళ్ళు ఇవ్వండి చాలు, గ్రూప్ మీద ఇద్దరు ఇచ్చేసారు.
బిర్యానీ పులిహార తెల్లన్నం లేదుగా మరి.
రైట్.
పాల ప్యాకెట్ అమ్మాయికి, పాల ప్యాకెట్, పాల ప్యాకెట్.
పాలు తాగుతావు పోనీ?
ఇదిగోమ్మా, పాల ప్యాకెట్ తీసుకోమ్మా.
పాలు తాగు.
అదిగో అదిగో.
ఏం కావాలండి? ఓకే.
అమ్మాయి ఆవిడ కొంచెం ఉంది పులిహోర.
బిర్యానీ.
ఇగో ఇచ్చే, పులిహోర అంటే ఇచ్చే.
పులిహార తీసుకోమంటే పులిహార ఒకటి ఇవ్వండి.
ఆమెకి ఇచ్చి, పాపకి ఇచ్చే.
ఆ పాప కంటే
పులిహోర పైకి
అన్న, తెల్లగా బిర్యానీ ఇంకోటి. బిర్యానీ ఇంకోటి, పిల్లలు ఉన్నారు.
ఇగో, ఇగోమ్మా, ఇచ్చావా?
ఓకే ఓకే రైట్. చిన్నపిల్లలు ఉన్నారు ఏమన్నా? చిన్నపిల్లలు
ఉన్నారండి.
ఇంకొద్దమ్మా, అందరికి ఇవ్వాలి కదమ్మా. ఇదిగో చిన్నపిల్లలు ఉంటే పాలు, చిన్నపిల్లలు ఉంటేనే.
ఇదిగో ఇదిగో ఇదిగో.
ఎప్పుడు నేను జేబులో ఉందిరా ఫోన్, ఎవరు లేదు.
ఏమండి, ఏం కావాలండి?
ఏమో ప్రసాదం చెప్తుంది. డిస్ట్రిబ్యూషన్.
ఫుడ్ కావాలా? బిర్యానీ, వెజ్ బిర్యానీ.
ఓకే.